హలో వ్యూయర్స్, ఇది ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్. భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు యాత్రలు చేయు విధానంతో పాటుగా ఆయా క్షేత్రాలు చేరే విధానం, అక్కడ లభించే వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉండటానికి మా I P L Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి మా ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్ ద్వారా మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈ వీడియోలో ఎర్నాకులం పంచాబ్జపురం శ్రీ వెంకటాచలపతి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. గౌడ సరస్వత్ బ్రాహ్మణుల ఆధ్వర్యంలోని శ్రీ వెంకటాచలపతి ఆలయం కేరళ రాష్ట్రం ఎర్నాకులం నందు పంచాబ్జపురంలో ఉంది. దేశంలో అన్ని పట్టణాల నుండి ఎర్నాకులం క్షేత్రానికి రైలు సదుపాయం ఉంది. కొచ్చిన్లో అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. వసతి మరియు భోజనం కోసం మీడియం మరియు స్టార్ హోటల్స్ ఉన్నాయి. ఆలయ యాజమాన్యం ఇతర ప్రాంతాల నుండి వచ్చే యాత్రికులకు ఆలయ అతిథి గృహాలలో ఉచితంగా మరియు నామమాత్రపు అద్దెపై వసతితోపాటు ప్రసాదం అందజేస్తుంది. కాశ్మీర్ పండితులు గౌడ సరస్వత్ బ్రాహ్మణులుగా గోవాలో ప్రసిద్ధి చెందారు. ఎర్నాకులం మరియు కొచ్చిన్లోని గౌడ సరస్వత్ బ్రాహ్మణులు గోవా నుండి వలస వచ్చినట్లు చెప్పబడింది. కొచ్చిన్ వద్ద గోశ్రీపురం మట్టంచెరిలోని తిరుమల దేవస్వం నందలి శ్రీ వెంకటేశ్వరస్వామి, పంచాబ్జపురం తిరుమల దేవస్వం నందలి శ్రీవెంకటాచలపతి ప్రతిష్టలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుమల నందలి శ్రీవెంకటేశ్వరస్వామి ఆలయమునకు సంబంధం ఉన్నది. ఆలయంలో శ్రీ వెంకటాచలపతి ప్రధాన దైవం. ఈ ఆలయం కేరళ రాష్ట్రంలో గౌడసరస్వత్ బ్రాహ్మణ సమాజానికి ముఖ్యమైన ఆలయం. ఆలయం ఐదు వందల సంవత్సరాల క్రితం దేవరేశ ప్రభు అనురాజు నిర్మించారు. గోవా నుండి వలస వచ్చిన శ్రీ దామోదరాచారి తీసుకువచ్చిన శ్రీ వెంకటాచలపతి గౌడసరస్వత్ బ్రాహ్మణుల కులదేవత. ఆలయ ప్రాంగణంలో మహాలక్ష్మి, గణేష్, హనుమాన్ మరియు గరుడ దేవతల ఉపాలయాలు ఉన్నాయి. ఆలయగోపురం ఎడమవైపు ఆలయ కోనేరు ఉంది. కోనేరు మధ్యలో మండపనుంది. వార్షిక ఆలయ ఉత్సవ సమయంలో స్వామిని అభిషేకం కోసం కోనేరు వద్దకు తీసుకువస్తారు. హరద్వార్ మఠం బహూకరించిన బంగారు కలశంనందు గంగతో అభిషేకం నిర్వహిస్తారు. ఆలయ పూజారులు గంగాదేవిని తెచ్చేందుకు గౌడ సరస్వత్ బ్రాహ్మణులు స్థాపించిన హరిద్వార్ నందు కాశీమఠంలోని వ్యాసుని ఆలయానికి వెళతారు. ప్రతిరోజూ మధ్యాహ్నం ఆరాధన అనంతరం బలివిగ్రహ దేవతకు ప్రధానర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఎనిమిది గౌడ సరస్వత్ బ్రాహ్మణ కుటుంబాలు గోవా నుండి వలసవచ్చి ఎర్నాకులంలో స్థిరపడ్డాయని చెబుతారు. గౌడ సరస్వత్ బ్రాహ్మణుల్లో ఒకరైన శ్రీ దామోదరాచారి తమ కులదైవం శ్రీవెంకటాచలపతిని తీసుకుని వచ్చి వారి ఇంట్లో పూజించారు. గోవా నుండి ఎర్నాకులంకు వలసవచ్చిన ఎనిమిది కుటుంబాలు శ్రీ వెంకటాచలపతికి ఆలయం నిర్మించాలని కోరుకున్నారు. వారు ఆలయ నిర్మాణానికి స్థానిక పెద్దలను కొంత భూమిని విరాళం ఇచ్చి సహాయం చేయడం కోసం స్థానిక పెద్దలను సంప్రదించారు. వారి అభ్యర్థన అంగీకరించి గ్రామంలోని ఒక భూస్వామి భూమిని విరాళంగా ఇచ్చాడు. ఆలయాన్ని నిర్మించి శ్రీవెంకటాచలపతితో పాటు గణేశుని ప్రతిష్ఠించారు. ఆలయానికి ఎదురుగా నిర్మించబడ్డ గోపురం కాశీమఠానికి చెందిన స్వామీజీచే ప్రారంభించబడింది.
కొచ్చిన్ తిరుమల దేవస్వం ఈ ఆలయానికి రెండు విగ్రహాలను అందించింది. విస్తరించబడి పునరుద్ధరించబడిన ఆలయంలో ఆ విగ్రహాలు స్థాపించబడ్డాయి. ఆలయ సముదాయంలో ధ్వజస్తంభం ఏర్పాటు చేయబడి ఆలయం కొచ్చిన్ తిరుమల దేవస్వం ఆధీనంలోకి వచ్చింది. కొచ్చిన్ ఎర్నాకులం దేవస్వం సభ్యుల మధ్య విభేదాలు పెరిగాయి. కొచ్చిన్ తిరుమల దేవస్వం నియంత్రణపై ఎర్నాకులం దేవస్వం సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేశారు. తాము స్వతంత్రులమని ప్రకటించారు. ఎర్నాకులం కమిటీచే ఆలయం స్వాధీనపరచుకోబడి ఆలయం పునరుద్ధరించి విగ్రహాలను ప్రతిష్ఠించే ఉత్సవం సక్రమంగా నిర్వహించబడింది. పాత భవనాలు బహుళ అంతస్తుల భవనాలుగా మార్చారు. ఆలయానికి పైకప్పు వేయబడింది. ఆలయమిప్పుడు ఎర్నాకులం తిరుమల దేవస్వం పరిపాలనలో ఉంది. గతంలో శ్రీ శ్రీనివాస్ భట్ ఆలయానికి ప్రధాన అర్చకులు. మరోగౌడ సరస్వత బ్రాహ్మణ కుటుంబానికి చెందిన శ్రీ రాజమణి భట్ అనువారు శ్రీ శ్రీనివాస్ భట్ తరువాత పంజాబ్జాపురం తిరుమల దేవస్వం అర్చకుడిగా మారారు. శ్రీవెంకటాచలపతికి ఊరేగింపు కోసం గరుడ, అశ్వ, గుర్రం, చంద్ర, ఐరావతం, ఏనుగు, పుష్పక శేషవాహనాలతో పాటు బంగారు, వెండి పల్లకీలున్నాయి. అర్రట్టు మహోత్సవం ప్రతి సంవత్సరం జనవరి, ఫిబ్రవరి నెలలో ఎనిమిది రోజులు జరుపుతారు. రెండు సంవత్సరాలకు పూర్వం కొత్త ధ్వజస్తంభం ఏర్పాటు చేయబడి ఉత్సవం జరుపబడింది. భగవద్గీత తరగతులు మరియు సత్సంగం ప్రతి వారాంతంలో నిర్వహిస్తారు. ప్రతి పౌర్ణమి రోజు జరిగే శ్రీ సత్యనారాయణ స్వామి ఆరాధనలో సుదూర ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు పాల్గొంటారు. ప్రతి మలయాళ నెల మొదటి గురువారం ఉంజల్ సేవ నిర్వహించబడుతుంది. ప్రతి సంవత్సరం నాగపంచమినాడు ప్రముఖ గాయకులు పాల్గొను సప్తభజన కార్యక్రమం నిర్వహిస్తారు. బ్రాహ్మణ బ్రహ్మచారులకు ఉచితంగా సంధ్యావందన తరగతులు నిర్వహించబడతాయి. తెలుగుమాసం భాద్రపద చతుర్దశి అనబడు అనంత చతుర్దశి పౌర్ణమికి ముందు రోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇవే కాకుండా ప్రతి అమావాస్య రోజు ఆలయ కోనేటిగట్టుపై పితృపూజ మరియు తర్పణం కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆలయం సాధారణంగా ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, తిరిగి సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిదిన్నర వరకు తెరచి ఉంటుంది. ఉత్సవాల సమయంలో తెరచి ఉండు సమయం పెరుగుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోలు చూసి ఆనందించడానికి మా యూట్యూబ్ ఛానల్ ఆమోదించి లైక్ చేసి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి.